ओं महागणाधिपतये नमः ॐ गुरुभ्यो नमः ओं श्रीमात्रे नमः अरुणां करुणातरङ्गिताक्षीं द्रुतपाशाङ्कुशपुष्पबाणचापाम् अनिमादिभिरावृतां मयूकैः अहमित्येव विभावये भवानी श्रीमात्रे नमः प्रेक्षकी अलल्ताम्बिका अम्म अनुग्रहं परिपूर्णं कलूर्ति कोट् मनमिरोजु చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే మాకు ముఖ్యంగా జాగ్రత్త చెప్పండి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి ఈ ముఖ్యంగా ఏమి చెప్పండి అదృష్టం ఎలాగో కలిసి వస్తుంది బాగా కలిసి వచ్చేవి ఎలాగో వస్తాయని చెప్పేసారు ఆల్రెడీ వేటి వల్ల కలిసి వస్తున్నాయి కాకపోతే మెయిన్గా జాగ్రత్త చెప్పండి అని అడుగుతున్నారు అయితే ఇక్కడ ఒక్కొక్క రాశిని బట్టి ఒక్కొక్క లగ్నాన్ని బట్టి పాపగ్రహాలు ఎలా ఉన్నాయి శుభగ్రహాలు ఎలా ఉన్నాయి దాని మీద శుభ ఫలితాలు జాగ్రత్తలు చెప్పడం జరుగుతుంది అయితే ఈ యొక్క అంశాలని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం ధనస్సు లగ్నము లేదా ధనస్సు రాశి వారికి అసలు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ప్రధానంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అసలు గ్రహస్థితి ఎలా ఉన్నాయి మన గురువు సప్తమంలో ఉన్నాడు మంచిదే గురుబలం ఉంది అదేవిధంగా అష్టమంలోకి ఎగ్జామ్టెడ్ హౌజ్లో జూన్లోకి వెళ్తున్నప్పటికీ జూన్ మాసంలో వెళ్తున్నప్పటికి ఏం టెన్షన్ పడకండి రెండో స్థానాన్ని చూస్తాడు అష్టమ గురువు అష్టమ గురువు ఏం భయపడకండి ఇక భాగ్యంలో ఉండే కేతు మాత్రం కొంత పుణ్యక్షేత్ర దర్శనాన్ని ఇస్తాడు సో అది కూడా పెద్దగా ఇబ్బంది ఏం లేదు కాకపోతే నైన్త్ హౌస్ అనేటువంటిది బ్యాంకింగ్ దాచుకున్న ధనాన్ని కూడా చెప్తుంది కాబట్టి బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ చేసే విషయంలో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉంటాయి ఇక మూఢలో ఉండే రాహు పర్టికులర్గా పరాక్రమ యోగము ఏదైనా సరే ధైర్యంగా సాహసోపేతంగా చేసేటువంటి యోగాలని ఖిస్తున్నాడు సో ఇక మనము ముఖ్యంగా కాన్సన్ట్రేషన్ చేయవలసింది ఏంటంటే లగ్నం నుంచి లేదా రాశి నుంచి నాలుగవ స్థానంలో శని యొక్క సంచారం జరుగుతుంది ఇది మీరు ప్రధానంగా జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి అంశము అంటే దీనికి మరి ఏం చేయాలి ఏదైనా ప్రాపర్టీ తీసుకుంటున్నామా మనం అనవసరంగా వేరే వేరే వాటిలో ఎంటర్ అయ్యి అవమానాలు పొందుతున్నామా అదేవిధంగా మరొక్క విషయం ఏంటి అని చూసుకున్నట్లయితే ఇక్కడ కాన్సన్ట్రేషన్ అవమానాలు పొందడము మరియు అదే విధంగా గమనించినట్లయితే మీరు కొన్నిసార్లు చూడండి ఒక్కోసారి ఏమవుతుంటుందంటే ఈ చతుర్థ భావంలో ఎప్పుడైతే ఉంటున్నాడో కొంచెం ఈ కన్స్ట్రక్షన్ రిలేటెడ్ ప్రారంభించి రావాల్సిన డబ్బులు రాకముందే ప్రారంభించేసి వస్తాయి లేని రాక ఇబ్బంది పడతాం పడతామా అలాగే తల్లి యొక్క ఆరోగ్య విషయంలోని అనవసరమైన నిందలు ఏమైనా పడతామా ఇటువంటి వాటికి ఈ పని చేయడం వల్ల అనవసరం నిందలు వస్తాయనుకునే వాటికి దూరంగా ఉండగలిగితే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మీరు చాలా చాలా హ్యాపీగా ఉంటారు దీంతోపాటు అర్ధాష్టమి శని ప్రభావం తగ్గడానికి మనకి చూడండి శని త్రయోదశులు వస్తూ ఉంటాయి ఆ సమయంలో కాస్త తైలాభిషేకం చేసుకోవడము గోవులకి బెల్లం తినిపించడము ఏదైనా వెంకటేశ్వర స్వామి ఆలయం లేదా విష్ణు ఆలయం దత్తాత్రేయ ఆలయానికి వెళ్ళి లేదా ఆలయానికి ఆలయానికైనా వెళ్ళి దర్శనం చేసుకుంటే అక్కడ ఏదైనా మీ సేవ చేయడం చేయండి బెల్లముతో చేసిన పదార్థం ఏదైనా వారికి నైవేద్యం కట్టి పంచి పెట్టండి గోవులకి బెల్లం తినిపించండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది అయితే చాలామంది మనకి నడుస్తున్న మహాదశ లేకపోతే మనకు ఉన్నటువంటి కొన్ని కొన్ని కాంబినేషన్స్ని బట్టి ఎటువంటి సమయాల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని కూడా అడుగుతూ ఉంటారు నేను ఒకటే చెప్తాను మనకి జన్మజాతకం నుంచి లగ్నం నుంచి పన్నెండవ స్థానం వరకు పన్నెండు భావములు అంటారు వాటిని అంటే ఒక్కొక్క భావమునకు ఒక్కొక్క విషయం ట్రిగర్ అవుతూ ఉంటుంది అది నెగిటివ్ ట్రిగర్ అవుతుందా పాజిటివ్ ట్రిగర్ అవుతుందా అని ఎలా తెలుసుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మహాదశ అంతర్దశ గుర్తుపెట్టుకోండి ఈ మహాదశ అంతర్దశ ఏదైతే ఉందో ఇది శుభగ్రహాలైతే కొంచెం శుభంగా ఉంటూ ఉంటుంది పాపగ్రహాలైతే కొంచెం తీవ్రంగా ఉంటుంది అంటే ఏమిటి రాహు కుజుడు శని కేతు నీచబడినటువంటి రవి నీచబడినటువంటి ఏ గ్రహమైనా శుభగ్రహాలు సహజ శుభగ్రహాలంటే ఇప్పుడు లగ్నానికి పాపలు శుభులు ఉంటారు సహజ పాప గ్రహ ఫలితాలు ఇచ్చేవి ఉంటాయి సహజంగా ఉండేటువంటి శుభగ్రహాలు అంటే శుక్రుడు గురువు బుధుడు చంద్రుడు వీళ్ళందరూ సహజంగా శుభగ్రహాలు అయితే ఇక్కడ ఏంటంటే మీరు న్యాచురల్గా అంటే ఆధిపత్య పాపి సహజ పాపులు ఇద్దరు ఉంటారు ఆధిపత్య పాపి అక్కడ శుభగ్రహమైన పాప ఫలితం ఇస్తుంది ఇక్కడ ఏంటంటే మీరు జన్మజాతకంలో మీ మహాదశ అంతర్దశల్లో అసలు మీకు కలిగేటువంటి ఫలితం ఏంటో తెలుసుకోండి ఒకవేళ అవి ఏమీ నాకు తెలియవండి కానీ సంథింగ్ బ్యాడ్ నడుస్తుంది అన్నప్పుడు మీకు ఏ దశ అయితే నడుస్తుందో ఆ దశానాథుడు ఎవరితో కలిసి ఉన్నాడో లేదా ఏ అంతర్దశ లేదా భుక్తి అంటాం ఏ భుక్తి ఏ ఏ గ్రహంతో కలిసి ఉన్నాడో వాళ్ళకి దానం ఇవ్వండి చాలా సింపుల్గా బయటపడతారు అలాగే మనకి నడుస్తున్న మహాదశను బట్టి ఇంట్లో ఉండే వాస్తు పరిస్థితులు కూడా ఒకసారి ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఎలా అంటే ఇప్పుడు ఉదాహరణకి గురువు కేతు గురు మహాదశ కానీ కేతు కానీ నడుస్తుంది అనుకోండి ఈశాన్యంలో ఇంట్లో ఈశాన్యంలో ఉండేటువంటి పెట్టే వస్తువుల మీద వస్తువుల వల్ల కూడా దాని ఫలితం పెరుగుతూ ఉంటుంది అది శుభమైన అయినా కానీ అలాగే మీకు తూ రవి మహాదశ నడుస్తుంది తూర్పు భాగంలో ఉండేటువంటి వస్తువులు శుక్రమహార్దశ నడుస్తుంది ఆగ్నేయంలో ఉండేటువంటి కుజమహార్దశ నడుస్తుంది దక్షిణంలో ఏమైనా దోషం చేశామా రాహు మహాదశ నడుస్తుంది నైరుదులో ఏదైనా దోషం ఉందా ఇంట్లో లేదా శని మహాదశ నడుస్తుంది పడమర చంద్రమహార్దశ నడుస్తుంది వాయువ్యం అంటే నార్త్ వెస్ట్లో ఏదైనా మనం పెట్టకూడంలో ఏమైనా వస్తువులు పెట్టి అక్కడ ఆపరేట్ చేస్తున్నామా అదేవిధంగా బుధమహదశ నడుస్తున్నా ఉత్తరం ఇవ్వకైతే అయితే మీకు మీ జన్మజాతకంలో పాపగ్రహాలు లగ్నం నుంచి భావం మీదకి గోచారంలో వచ్చాయో ఆ సమయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి అంటే లగ్నంలోకి ఎక్కువగా వచ్చాయి అప్పుడు జీవుడు స్ట్రెస్కి ఎక్కువ గురవుతుంటాడు అప్పుడు ఏ గ్రహాలు అయితే ఏ భావంలోకి వచ్చాయి దానికి దానం ఇవ్వాలి ధన స్థానంలోకి వచ్చాయి ధన విషయంలో జాగ్రత్తగా ఉండండి మూడో స్థానంలోకి వచ్చాయి కమ్యూనికేషన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి నాలుగులోకి వచ్చాయి ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు విద్యా విషయాల్లో లేదా తల్లిగారు ఆరోగ్య విషయంలో పంచమంలోకి వచ్చాయి సంతానం విషయంలో ఆరో స్థానంలోకి వచ్చాయి రుణరోగ శత్రువులు అనవసర శత్రుత్వాలు పెరుగుతూ ఉంటాయి సప్తమ స్థానంలోకి వచ్చాయి అప్పుడు వివాహం విషయంలో చాలా జాగ్రత్తగా తీసుకోవాలి అష్టమంలోకి వచ్చాయి పాపగ్రహాలు యాక్సిడెంట్స్ అవ్వడం తాతగారు ఆస్తికి సంబంధించిన విషయంలో కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది తొమ్మిదిలోకి వచ్చాయి ఉదాహరణకి పాపగ్రహాలు అప్పుడేంటి తండ్రి గారు ఆరోగ్యం విషయంలో లాంగ్ జర్నీ చేసేటప్పుడు బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు పదవ స్థానంలోకి వచ్చాయి ఉదాహరణకి అప్పుడు ఏంటి అంటే వృత్తి మీద కెరీర్ మీద ఒక్కొక్కసారి పాపగ్రహంలా కనబడ్డా అది ఒక్కొక్కసారి శుభ ఫలితాలు ఇచ్చేటప్పుడు మాత్రం ఆ యొక్క ప్రమోషన్స్ రావడం కూడా జరుగుతుంది కానీ ఇక్కడ టెన్త్ హౌస్లో పాపగ్రహాలు ఎప్పుడు కూడా కెరీర్ మీద లేదా అత్తగారితో ఉండే గొడవలు ఇట్లాంటివి ఇస్తూ ఉంటాయి లాభ స్థానంలో పాపగ్రహాలు సహజంగా ఏంటంటే మూడు ఆరు పది పదకొండు స్థానాల్లో పాపగ్రహాలు మంచిదే అంటే పోరాడేటువంటి ప్రతిమనిస్తాయి కానీ ఇక్కడ ఏమిటంటే మనం అర్థం చేసుకోవాల్సింది లాభస్థానంలో పాపగ్రహం ఉన్నప్పుడు లాభాలు వస్తాయి కానీ దాంతో కొంత పోరాటం కూడా ఉంటుంది స్థానంలో ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో చూసుకోవాలి అయితే ఏది ఎలా ఉన్నా కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి గ్రహస్థితులు ఎలా ఉన్నా వాస్తు ఎలా ఉన్నా మనం కొన్ని కొన్నిసార్లు దాన్ని సెట్ చేసుకునే స్థితిలో ఉన్న వాస్థితి మనం మార్చుకోవచ్చు చక్కగా దాన్ని ప్లాన్ చేసుకుని కలర్స్తోనో మెటల్స్తోనో కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మార్చుకోలేని స్థితిలో ఉన్నప్పుడు గ్రహస్థితి ఎలా ఉందో అర్థం కాని స్థితిలో ఉన్నప్పుడు మీరు సింపుల్గా ఏం లేదు ఉదయం సాయంత్రం లలిత చేసుకోండి లలిత స్నామాలు వినండి వినండి లేదా చదవండి లేదా మీ ఇష్టదైవం ఎవరిదైనా సరే స్తోత్రం చేసుకోండి అంటే అష్టోత్తరాలు చేసుకుని ఉదయం సాయంత్రం లేదు చక్కగా మీరు మీకు దగ్గరలో ఉండే ఆలయానికి రోజు వెళ్ళి వస్తుందండి లేదా గోషాలకు వెళ్ళి వస్తుందండి గ్రహాల యొక్క దుష్ప్రభావం మీది మీద లేకుండా శుభ ప్రభావం కలిగి మీరు ఆనందదాయకంగా ఉంటారు ఆనందంగా ఉండాలని ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పని పూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమ్రేగమ